తత్వజ్ఞాన ఉపదేశంలో అంటే నేను, నాది, కర్తృత్వభావం, భోక్తృత్వభావం అనేటువంటివి తీసివేసి నువ్వు ఎట్లాంటి వాడివయ్యా అంటే నువ్వు ఒక చిత్ స్వరూపానివని తెలుసుకో, నువ్వు ఒక చైతన్య స్వరూపాన్ని అని తెలుసుకో, అలాగే నిత్యము దేనితోనూ అంటున్నటువంటి సాక్షి స్వరూపాన్ని అని తెలుసుకో. ఒకటి చిత్ చైతన్య స్వరూపాన్ని అని తెలుసుకో, రెండు సాక్షి స్వరూపాన్ని అని తెలుసుకో, మూడు నిరపేక్ష, నువ్వు అసలు ఏ కోరిక లేని వాడివి, దేన్ని కోరని వాడివి అని అర్థం చేసుకో. నీ వాస్తవ స్వరూపం అది. ప్లస్ సుఖం చెర, సుఖంగా జీవించు. ఇవి తెలుసుకుని మహాత్ముడు ఏం చెప్తున్నాడు అంటే ఈ క్షణం నుంచి నేను సుఖంగా ఉంటాను, సుఖంగా ఉంటాను, సుఖంగా ఉంటాను అనే భావన కలిగి ఉండు. అంటే సుఖంగా ఉండాలి అనేది నిన్ను సమస్థితిలో ఉంచుతుంది. అందుకు చెబుతున్నాడు అనమాట. సుఖంగా ఉంటాను, సుఖంగా నిద్రపోతాను, సుఖంగా వస్తాను, సుఖంగా వెళ్తాను, సుఖంగా మాట్లాడతాను, సుఖంగా భోంచేస్తాను, అన్నీ ఇలాగే అనుకున్నాము అనుకోండి, అంతా సుఖంగానే ఉంటుంది అంటారు. అండి జరిగేది అలా జరుగుతూనే ఉంటాయి. నేను సుఖంగా ఉంటాను, సుఖంగా ఉన్నా, ఆకలి వేస్తే తింటా, నిద్ర వేస్తే పడుకుంటా, దాహం అయితే మంచినీళ్ళు తాగుతా, నాకు సుఖంగా ఉంది జీవితం. ఇవన్నీ నేను అంటే చైనాలో ఒక ఆయన్ని అడుగుతారనమాట కొందరు, అయ్యా నీకు జీవితం అర్థమైంది అంటున్నావు కదా, నీకు జ్ఞానోదయం అయ్యింది అంటున్నావు కదా, ఏం చేస్తే అయ్యిందయ్యా నీకు జ్ఞానోదయం అంటే, నేను తింటా, పడుకుంటా, నిద్రపోతా, తిరుగుతా అంటాడనమాట. మేము అదే చేస్తున్నాం కదయ్యా బాబు, దీంట్లో జ్ఞానోదయం పొందేది ఏముంది? మేము తింటున్నాం, నువ్వు తింటున్నావు, మేము పడుకుంటున్నావు, నువ్వు పడుకుంటున్నావు, మేము తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతున్నావు, మా జ్ఞానోదయం కాకపోవడం ఏంటి, నీ జ్ఞానోదయం అవడం ఏంది అంటే, నేను ఆకలి వేస్తే తింటా, సుఖంగా తింటా, సుఖంగా నిద్రపోతా, ఎక్కడికైనా వెళ్తే సుఖంగా వెళ్తా, ఎక్కడికన్నా వస్తే సుఖంగా వస్తా. అంటే అన్ని పనుల్లోనూ ఒక సమస్థితిలో సుఖంగా ఉంటా, సుఖంగా ఉంటా, సుఖంగా ఉంటా, సుఖంగా ఉంటా. మీరట్ట లేరు. జ్ఞానోదయానికి మార్గం అదే.
సుఖం తెచ్చారు.
అంటే సమస్థితి. జ్ఞానోదయం ఎట్టయిందని అడిగితే ఆయన కింగు పిలుస్తాడనమాట. జ్ఞానోదయం ఎలా అయిందిరా నీకంటే, ఏం లేదండి, తింటా, పడుకుంటా, తిరుగుతా అంతే. అంటే ఇక్కడ సమస్థితి అని ఎందుకన్నాము అంటే బాహ్య ప్రపంచంలో, దేహములో, మనసులో ఏం జరిగినా అతను సుఖంగానే ఉంటాడు.
మనం సమస్థితిలో ఉండాలి అనుకుంటాం. ఉండాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనోదేహాల్ని చూచేవాడిలాగా ఉండాలి. ఈ ద్వంద్వాలు అటు ఇటుగా వస్తూ ఉంటాయి. సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, రెండింటినీ ఒకేలా తీసుకోవాలి అనుకుంటాం కదా. సుఖం కలిగించే సంఘటన వస్తుంది, దుఃఖం కలిగించే సంఘటన వస్తుంది, రెండింటినీ ఒకేలా తీసుకోవాలి. ఇదే కదా మనం సమస్థితిని పొందటం అంటే అనుకుంటాం. కానీ సుఖం కలిగించే సంఘటన వస్తుంది, దుఃఖం కలిగించే సంఘటన వస్తుంది అన్నావు అంటేనే నువ్వు సుఖదుఖాల ద్వంద్వాల్లో ఉన్నావు అని అర్థం. నీకు ఒక సంఘటన సుఖం కలిగించేది, ఒక సంఘటన దుఃఖం కలిగించేది అన్న భావన నీకు ఉంది అంటే నువ్వు ద్వంద్వాల్లో ఉన్నట్లు లెక్క, సమస్థితిలో లేవు అని అర్థం. ఎందుకంటే సంఘటనల్లో సుఖం దుఃఖం లేదు, వస్తు విషయాలకి అసలు ఏ విలువ లేదు, ఏ పరమార్థత లేదు. కానీ నువ్వు ఇది సుఖం కలిగించేది, ఇది దుఃఖం కలిగించేది, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా నేను సమస్థితిలో ఉంటాను అని అన్నావు అంటే, ఎవడైనా అన్నాడు అంటే ఇది ఒక మాయ, ఇది ఒక భ్రాంతి, ఇది ఒక అజ్ఞానం, ఇది ఒక అవిద్య. ఇది సుఖం, ఇది దుఃఖం అన్నావు అంటే నువ్వు సుఖదుఖాల చెరసాల్లో ఉన్నావు. ఇది లాభం, ఇది నష్టం అన్నావు అంటే నువ్వు లాభ నష్టాల జైల్లో పడి ఉన్నావు, అంటే ద్వంద్వాల్లో ఉన్నట్లు. ఇవి సుఖం కలిగించేవి, ఇవి దుఃఖం కలిగించేవి అని నువ్వు నిర్ణయించావా, నువ్వు సమస్థితిలో లేవు, నువ్వు ద్వంద్వాల్లో పడి ఉన్నావు. ద్వంద్వం ఉంది, ద్వంద్వం ఉంటే ముక్తి లేదు. ఇది రాగం కల్పించేది, ఇది ద్వేషం కల్పించేది అని నీకు అనిపించినా కూడా నువ్వు ద్వంద్వాల్లో ఉన్నావు, నీ మనోదేహాలతో తాదాత్మ్యం చెందిపోయి ఉన్నావు. కానీ పైకి మాత్రం నేను సమస్థితిలో ఉన్నాను, ద్వంద్వాల్ని ఒకేలా తీసుకుంటాను అని చెప్తున్నావు.